దేవుడు మంచిగా చేసిన దానిని సాతాను పాడు చేసి, బాగా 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 పాడు చేసి దేవుడు ముందుంచి నువ్వు బాగు చేయలేనంతగా చెడగొట్టా, నువ్వు బాగు చేయలేనంతగా చెడగొట్టా, వీడి జీవితం నేను సర్వనాశనం చేశా, వీడి జీవితంలో నేను గెలిచా అని యోబు విషయమై అలాగే చేయాలనుకున్నాడు, ఆదాము విషయమై అలాగే చేయాలనుకున్నాడు, హవ్వ విషయమై అలాగే చేయాలనుకున్నాడు. చాలామందిని వాడు పాడు చేసి వాడి వశం పరుచుకొని నిత్య నరకానికి లాక్కుపోవాలనే ఆలోచన వాడు చేస్తూ ఉన్నాడు. అయితే నరకాగ్ని గుండానికి ప్రతి మనిషిని లాక్కుపోవడానికి వాడు ప్రయత్నం చేస్తుంటే దేవుడు పాడైపోయిన దానిని మళ్ళా తిరిగి తన చేతుల్లోనికి తీసుకొని ఎవ్వరూ బాగు చేయలేనంతగా పాడైపోయిన దాన్ని కూడా దేవుడు తన చేతుల్లోకి తీసుకొని తన ఆలోచనలో పౌలు గురించి చెప్తా ఉన్నాడు. సౌలుగా ఉన్న పౌలు, ఒకప్పుడు సౌలైనటువంటి అతని పని ఏంటంటే సంఘమును నాశనము చేయటమే ప్రాణాధారముగా పెట్టుకున్నాడు. సంఘమును నాశనము చేయాలి, ప్రతి ఇంటా చొచ్చి అనేకులను ఈడ్చుకొని వచ్చి సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ అలాంటి వ్యక్తిని, సంఘమును పాడు చేసే వ్యక్తిని, సంఘాన్ని చెడగొట్టే వ్యక్తిని, యేసు ప్రభు మార్గమును అనుసరిస్తున్న వాళ్ళను పిలిచి మరీ నాశనం చేసేటువంటి వ్యక్తిని, ఆ మార్గములో ఉన్న స్త్రీలను పురుషులను బహుగా కొట్టి, ఇంకా బైబిల్లో అనేక మంది చావునకు సమ్మతించిన వాడు సౌలు. స్తోత్రం చెప్దాం ఒక్కసారి. అనేక మంది చావుకి సమ్మతించాడు, అనేక మందిని చంపడానికి సౌలు అనేవాడు సహకరించాడు. కానీ దేవుడు ఒక సమయంలో ఆ సౌలుని పిలుచుకోవటం జరిగింది. బైబిల్ అసలు ఎవరికి బైబిలే తెలియని వాళ్ళు అనుకుంటారు, ఆ సౌలు ఎవరో ఆ పౌలు ఎవరో అనుకోవచ్చు. యేసు ప్రభు ఈ భూమి మీద పరిచర్య, యేసయ్య ఈ భూమి మీద పుట్టి తన పరిచర్యను జరిగించి చనిపోయి తిరిగి పునరుద్ధానుడై ఆరోహణమైన తర్వాత ఈ భూమి మీద యేసు ప్రభు నియమించిన 12 మంది శిష్యులు, ఒకడు యూదా, మరొక వ్యక్తిని చేర్చారు మత్తీయ అని ఆయన్ని. ఈ 12 మంది కలిసి ప్రభువు సేవను ముందుకు సాగిస్తూ ఉండగా ఆ సేవ యేసు ప్రభువే దేవుడని ప్రకటిస్తూ ఉంటే అలా ప్రకటించొద్దు అని అడ్డుపడిన, భయంకరంగా ఆ మార్గానికి అడ్డు తగిలిన వ్యక్తి సౌలు అనే పేరు కలిగిన వ్యక్తి.
ఆ వ్యక్తి దమస్కుకు వెళ్ళి అక్కడున్న సంఘాన్ని కూడా పాడు చేయాలని తలచి వెళుతూ ఉంటే ఆ దమస్కు మార్గంలో పౌలుని, ఆ సౌలుగా పిలువబడిన ఆ పౌలుని దేవుడు దర్శించటము, ఆ మాట వినటము, తను మార్పు చెందటము, ఒక్క మాటే, ఎక్కువ మాటలేం లేవు. సౌలా సౌలా నన్నేలా హింసించుచున్నావు. హింసిస్తుంది ఎవరు? సౌలు. సౌలు అనే వ్యక్తి ఎవరిని హింసిస్తున్నాడంటే భూమి మీద ఉన్న క్రైస్తవ సంఘాన్ని హింసిస్తుంటే దేవుడు అంటున్నాడు, నీవు సంఘాన్ని హింసిస్తున్నావు అనుకుంటున్నావు, కానీ ఆ సంఘము నా శరీరము, కాబట్టి నువ్వు నన్నే హింసిస్తున్నావు అన్నాడు. ఆ సంఘము నా శరీరము, నువ్వు సంఘాన్ని కాదు హింసిస్తుంది, నన్ను హింసిస్తున్నావు, నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని ప్రశ్నించాడు. నువ్వెవడవయ్యా అంటాడు సౌలు. అప్పుడు అంటాడు, నువ్వు హింసించుచున్న యేసుని అని. అక్కడ ఏ దర్శనం అతను కలిగిందో పౌలు చాలాసార్లు చెప్పు, ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక అన్నాడు. ఆ దర్శనమునకు అవిధేయుడను కాక. ఆ దర్శనం ఎప్పుడైతే సౌలుగా ఉన్న పౌలుని దర్శించిందో, ఇక అప్పటి నుంచి ఆయన సంఘానికి విరోధముగా పనిచేయటం ఆపేసి సంఘ క్షేమాభివృద్ధి కొరకు తన ప్రాణములను సైతం పెట్టునంతగా ప్రయాసపడే వ్యక్తిగా దేవుడు మార్చివేశాడు. కొంచెం గట్టిగానే కొట్టొచ్చు. హల్లెలూయా. సాతానుగాడికి పాడు చేయటం ఒక్కటే వచ్చు, వాడికి బాగు చేయటం రాదు, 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 రాదు. మన దేవుడు ఎంత పాడైపోయిన దానినైనా ఇంకా ఎప్పటికీ పాడు కాకుండా బాగు చేయగలిగిన దేవుడు. ఇంకొకసారి చెబుతాను.